Hi, hello, welcome back my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ కార్ పార్క్ చేసి ఏం చేస్తున్నా అనుకుంటున్నారు కదా, ఒక స్పెషల్ ఐటెం తీసుకుందాం అనేసి ఆగినాము వెళ్ళే దారిలో. పెద్దపల్లి అండి ఇది. ఈ ప్లేస్లో ఒక మంచిది అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయండి చూపిస్తా. చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి. నేను నడుచుకుంటూ వెళ్తా, మీరు చూస్తుండండి. ఈ వెళ్ళే దారిలో చిన్న చిన్న షాప్స్ కూడా కనిపిస్తాయి. అంటే పెద్ద పెద్ద షోరూమ్స్లలోనే కాకుండా నార్మల్ చిన్న షాప్స్, బట్టల షాప్స్ అవన్నీ కూడా ఉంటాయి కదా. అలా ఈ గల్లీలాగా ఉంటుంది అనమాట ఈ ప్లేస్ అంతా కూడా. ఈ ఏరియాని ఏమంటారో పెద్దగా తెలియదు కానీ మేము వెళ్ళే ప్లేస్ మాత్రం మాకు చాలా బాగా తెలిసిన ప్లేస్. అందుకోసమని మీకు కూడా చూపిస్తే ఇన్ కేస్ నా నియర్ ప్లేసెస్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా ఇది బాగా యూజ్ అవుతుందండి. చాలా బాగుంటుంది ఆ ప్లేస్. ప్లేస్ అంటే టూరిస్ట్ లాగా కాదు, అదొక ఇంకా దగ్గరికి వెళ్ళిపోయినట్టే. ఇంకా చెప్పేస్తున్నాను సర్ప్రైజ్ మా వాళ్ళందరికీ. అండ్ మీకు కొంచెం సస్పెన్స్ అనమాట, వెళ్ళిన తర్వాత చూద్దురు కానీ. వచ్చేసినాము దగ్గరికి. మీకు కనిపిస్తున్నాడు ఆ పింక్ షర్ట్ మా వారు అక్కడే నిలబడ్డారు. So let's reveal Milan Sweets, the famous అండి, చాలా ఫేమస్. ఇది మా ఏరియాస్లోనే కాకుండా వేరే కంట్రీస్కి కూడా పంపిస్తారంట ఇక్కడ నుంచి స్వీట్స్. ఇంత చిన్న షాప్ నుంచి అంతుందా అని మీరు అనుకోవచ్చు, కానీ చాలా బాగుంటుందండి. సీరియస్లీ ఎంత బాగుంటుందంటే అది ఇంక ఎక్స్పెక్ట్ చేయలేము. టేస్ట్ చెప్తే అర్థం కాదు, తింటేనే కొంచెం అర్థమవుతుంది. అసలు ఇన్ని స్వీట్స్, పాలకోవా, మిక్చర్, బూందీ, కాజు కత్లీ, ఇంకా ఏమంటారు ఈ బూందీ లడ్డు, ఎల్లో, ఆరెంజ్, ఈ చిన్న చిన్న మైసూర్ పాక్ లాంటి ఇలాంటివి తప్ప వేరే పేర్లు అయితే తెలీదు. చాలా రకాలు ఉన్నాయి. ఈ బయట పెట్టిన డిస్ప్లేవి కాకుండా లోపల కూడా ఉన్నాయి. ఇక్కడ కంప్లీట్ నేమ్స్తో మెన్షన్ చేసి పెట్టారు, మనం అడగాల్సిన పని కూడా లేదు. ఇక్కడ పెట్టిండ్రంటే కథం అదే రేటు ఫిక్స్, మళ్ళీ మనం బార్గెనింగ్ చేయడానికి కూడా లేదు. వాళ్ళు ఎంత పెట్టారు ఒక్కొక్క అంటే నేమ్ తెలియని వాళ్ళు కూడా అక్కడ చూసి అడగొచ్చు. కేజీ ఎంత, పావు కేజీ ఎంత, ప్రతిదీ ఉంది. సో రేట్లో మనం ప్రత్యేకంగా అడగాల్సిన పని లేదు. ఇక్కడ కర్టెన్ వెనుక సైడ్ ఏం చూపించాలనుకున్నా అంటే రెడీ చేసేది కూడా ఉంటుందేమో చూపిద్దాం అనుకున్నాను. కాకపోతే దాంట్లో అందరు కూర్చొని ప్యాకింగ్ టైంలో ఉన్నారు, అందుకోసమని అక్కడ వీడియో తీయలేదు. ఇది గులాబ్ జామున్, బ్లాక్ చకోడీ, మిక్చర్, మూంగ్ దాల్ చాలా ఉన్నాయి వెరైటీస్ స్వీట్ హౌస్లో. ఈ లేనిదంటూ ఏం లేదు. ముందుగా నేను ఇవి చూపించడానికి రీజన్ ఏంటంటే ఈ వ్లాగ్ అంతా కూడా దాదాపు మా ఆయన బర్త్డేది ఉంటుంది. అందుకోసం ఫస్ట్ స్వీట్తో స్టార్ట్ చేద్దాం అనుకొని ఈ వ్లాగ్ అయితే తీస్తున్నా నేను.
ఇది స్పెషల్గా ఎక్కడ దొరుకుతుంది, ఏరియా అన్నిటితో సహా మెన్షన్ ఎందుకు చేస్తున్నా అంటే వీళ్ళు మ్యారేజ్ ఆర్డర్స్కి కూడా రెడీ చేస్తారంట. ఏమన్నా ఈవెంట్స్ ఉన్నా కూడా రెడీ చేసి పంపిస్తారంట. సో అందుకోసమని మీకు యూజ్ అవుతుందేమో అని చెప్పాను. పెద్దపల్లిలో మిలాన్ స్వీట్స్ అండి ఇది. ట్రై చేయండి నియర్ ప్లేసెస్ ఉన్న వాళ్ళు. చాలా చాలా టేస్టీగానైతే ఉన్నాయి. కొన్ని తీసుకున్నాం, అంటే అన్ని బాక్స్లో అన్నీ వేసాము, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టాము. ఇది ఇక్కడ లోపల అండి తయారు చేసే ప్లేస్ ఇది. కొంతమంది ఇంకా లోపలికి కూడా ఉంది, కాకపోతే మనం వెళ్ళలేకపోయినాము, బయట తిరిగేసి వచ్చినాం కదా, డస్ట్ ఉన్నాము. మేము తీసుకున్న స్వీట్స్ అయితే ఇవ్వండి, అన్నీ మిక్స్డ్ చేసి తీసుకున్నాము. ఒకే బాక్స్ అయితే అన్నీ రావనేసి అన్నీ ఒక్కొక్కటి ఇట్లా అన్నీ మిక్స్ ఇవ్వండి అని చెప్పాము. ఒక బాదుషా మాత్రం తీసుకోలేదు. ఇంకా నెక్స్ట్ ఇందాక బ్లాక్ కలర్ది చెప్పాను కదా, నేను ఏం చూపిస్తున్నా అంటే కొంచెం ఒక చేతితో వీడియో తీస్తే ఇంకొక చేతితో ఓపెన్ చేయడం కష్టమవుతుంది. ఇంకా వెనక సీట్లో మా వారు కూర్చున్నాడు, తమ్ముడు డ్రైవింగ్ చేస్తున్నాడు, అందరు బిజీగానే ఉన్నారు. నేను ఇందాక చూపించాను కదా కొంచెం మిక్చర్, అది తీసుకున్నాను నేను. ఎందుకంటే స్వీట్ ఎక్కువ తినలేను, కొంచెం తినేసరికి నాకు ఎనఫ్ అనిపిస్తుంది, అందుకోసమని కొంచెం కారంగా ఉన్నవి ఇష్టపడతాను. తింటున్నాను, తినేటప్పుడే కొంచెం వీడియో వీళ్ళకి కూడా ఇచ్చాను. కానీ చాలా టేస్టీగా ఉన్నాయి. ఇదేం అంటే మనమే వెళ్ళి ప్రమోషన్ చేసింది అయితే కాదు, జెన్యున్గా మేము వెళ్ళి కొనుక్కొని తిని టేస్ట్ చెప్తున్నాము. చాలా బాగా నచ్చింది. ఇంకా మీరు మా వారికి హ్యాపీ బర్త్డే చెప్పేసేయండి. స్వీట్తో స్టార్ట్ అయిపోయింది వ్లాగ్. ఇంకా మేము వెళ్తున్నామండి, స్టార్ట్ అయిపోయినాము. దాదాపు మేము ఫుడ్ కూడా తినకుండా వెళ్ళినాం కాబట్టి బాగానే తిన్నాము. ఇది ఇందాక చూపించిన కదా స్వీట్ హౌస్లో బ్లాక్ కలర్ది గులాబ్ జామున్ అదన్నమాట. కానీ గులాబ్ జామునో కాదు, దీని పేరు నాకే తెలియదు. పొడవుగా వచ్చింది బ్లాక్ కలర్లో, కానీ ఓవర్ స్వీట్ అస్సలు తినలేము. కొంచెం తినగానే ఎనఫ్ అయిపోయింది. కానీ మిగతావన్నీ మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అదొక్కటి స్వీట్, బాగా స్వీట్ పిచ్చి ఉన్న వాళ్ళు మాత్రం తినొచ్చు. హాయ్ చెప్తున్నాడు మా అల్లుడు అన్నమాట. అందరూ స్వీట్ పిచ్చి వాళ్ళే ఉన్నారు, నేను తప్ప. మా ఆయనకి 1 కేజీ పెట్టినా తింటాడు ఈజీగా, అంత స్వీట్ పిచ్చి అనమాట. నెక్స్ట్ ఇంకా బర్త్డే వ్లాగ్లోకి వచ్చేసినామండి. ఇది బర్త్డే మార్నింగ్ టెంపుల్కి వెళ్ళినప్పటిది ఈ ఫొటోస్ అన్నీ కూడా. టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత టెంపుల్కి వెళ్ళినప్పటిది ఇవన్నీ చూపిస్తాను.
మా ఇంటి దగ్గర రోడ్డు వేస్తున్నారండి, అందుకే అంత దారుణంగా ఉంది. రోడ్డు స్టార్ట్ అయ్యింది, ఇంకా కంప్లీట్ అయితే అవ్వలేదు. నేను ఇచ్చిన గిఫ్ట్ అన్నమాట మా ఆయనకి, ఆయన మెడలో ఉంది. ఆయన చిన్న చైన్ ఉండే కదా, అది నేను వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ బర్త్డే కోసం ఈ చైన్ ఇచ్చానమాట. ఇంకేదో ఒకటి నాకు తోచినంతలో ఇచ్చేసాను. మా తమ్ముడు, వీళ్ళు చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. అంత ఫ్రెండ్లీగా ఉంటారు. ఎవరన్నా ఉంటారో లేదో నాకు తెలియదు, కానీ వీళ్ళని చూస్తే మాత్రం ఇంకంతే. ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా చాలా షేరింగ్ మెంటాలిటీ అనమాట. ఇంకా వీడు మా కొడుకు, మీకు తెలిసిన విషయమే, అక్క వాళ్ళ బాబు. సో ఇది బర్త్డే రోజు, బర్త్డే బిఫోర్ డే నైట్ మేము సెలబ్రేట్ చేసిందనమాట. షార్ట్స్లో ఆల్రెడీ అప్లోడ్ చేసున్నాను, చూడండి. విష్ చేశారు కూడా చాలామంది. తనకి తెలియదు, కొంచెం సర్ప్రైజ్ చేశాను. ఎవ్రీ టైం ఏంటంటే మెలకు ఉంటాము, సర్ప్రైజ్ చేస్తా అని తెలిసి చేస్తాను. ఈసారి మాత్రం తను బయటికి వెళ్ళి వచ్చేసరికి నేను డోర్ దగ్గర ఉండి మరీ స్పెషల్గా సర్ప్రైజ్ చేశాను. షాక్ తను ఇంకా, ఎందుకంటే నాకు కాల్ చేసి రమ్మని లేదు, ఏం హడావుడి లేదు, ఏం ఉండదేమో అనుకున్నట్టున్నారు. కాకపోతే చేశానండి బాగానే. పిల్లలు కూడా చాలా నిద్రమత్తులు. పెద్ద బాబు అయితే నిద్ర నుంచి మేలుకోవడానికి కూడా వాడికి కష్టమైపోయింది. అసలు కంప్లీట్గా ఎట్లా అంటే సిక్కున్నట్టు ఉన్నాడు, ఫేస్ మొత్తం డల్గా. ఇప్పుడు చూడండి, ఇదంతా సర్ప్రైజ్ అనమాట. తను బయట నుంచి వస్తున్నారు, తెలీదు, నేను డోర్ దగ్గర ఉన్నాను. సర్ప్రైజ్ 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 అనుకుంటూ అరుస్తూ చేశాను నేను. కొంచెం సోదనిపిస్తుందా అండి ఫ్రెండ్స్ మీకు? ఏమనుకోకండి, చిన్న చిన్న సంతోషాలు ఉంటాయి కదా, మీకు కూడా ఎన్నో ఉంటాయి. యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళే కాదండి, ఎవరైనా వీడియోస్ తీసుకుంటున్నారు. కనీసం యూట్యూబ్ ఛానల్ కాకపోయినా ఏమంటే వాట్సాప్ స్టేటస్ అయితే రెగ్యులర్గా ప్రతి ఒక్కరు పెట్టుకుంటారండి. వాళ్ళకి నచ్చింది, కోపం వచ్చినా పెట్టేస్తారు, బాధ వచ్చినా పెట్టేస్తారు, హ్యాపీ వచ్చినా పెట్టేస్తారు. నిజంగా ఈ వాట్సాప్ స్టేటస్ అనేది ఒక వరం లాంటిది అనుకోండి. ఎవరి ఫీలింగ్ అయినా అక్కడ పెట్టేయచ్చు స్టేటస్ రూపంలో. నేనేమో యూట్యూబ్లో పెట్టేస్తా. అనుకుంటున్నారు మీరు ఇది యూట్యూబ్ పిచ్చిది అని, కానీ ఏం చేద్దామండి, ఒక్కసారి ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత ఏ వీడియో అయినా అప్లోడ్ చేయాలనే పిచ్చే అనిపిస్తుంది. సో కంప్లీట్గా తనైతే మొత్తం నిద్ర నిద్ర ఉన్నాడు పాపం. సర్ప్రైజ్ అయితే సక్సెస్ అయిపోయింది. కానీ చైన్ గిఫ్ట్ మాత్రం నైట్ ఇవ్వలేదు, నైట్ ఓన్లీ కేకే కట్ చేయించాను. అదంతా చూస్తున్నాడు, తను అడుగుతున్నాడు నన్ను ఇదంతా ఏంటి అది ఇది అనేసి. నేను మాత్రం ఓపెన్గా చెప్పేసిన, బర్త్డే ఎవరిదో వాళ్ళే క్లీన్ చేసుకోవాలని, అస్సలు చేయము చేసుకోండి అని చెప్తున్నా అంతే.
ఫ్రెండ్స్, మీరు ఎలా చేసుకుంటారు? చాలా బాగా చేసుకుంటారు అనుకుంటా బయటికి వెళ్ళి ఇంకా స్పెషల్గా. నా దగ్గర అయితే అదంతా ఏం చేయలేదు, జస్ట్ కేక్ తెప్పించాను, నైట్ కట్ చేపించాను, మార్నింగ్ టెంపుల్కి వెళ్ళడము, ఇంక ఇదంతా బ్లా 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 ఇంతే అండి. ఇంకా మీరు ఎట్లా చేసుకుంటారు ఏంటి అంటే ఎవరి స్తోమతకి తగ్గట్టుగా వాళ్ళు కదా. ప్రతి ఒక్క సెలబ్రేషన్ అండి నాకేమనిపిస్తుందో నేను ఓపెన్గా చెప్పేస్తా. ఇది పొగరనుకుంటారా లేకపోతే అంత చూపించుకోవడము గొప్పగా అనుకుంటారా, అది ఇంకా మీ ఇష్టం. కాకపోతే నేనేమనుకుంటా అంటే నా భర్త విషయానికి వస్తే, నా పిల్లల విషయానికి వస్తే, నా ఇంట్లో జరిగే ప్రతి చిన్నదాన్ని నవ్వుతూ హ్యాపీగా సెలబ్రేట్ చేయాలి, ఇది నా పిచ్చి. ఆ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్న దాన్ని కొంచెం స్టేటస్లో అప్పుడప్పుడు పెడతాను. దాదాపు వాట్సాప్లో తక్కువ, కొన్ని సెలబ్రేషన్స్ అయితేనే పెడతాను, మిగతావంతా కూడా నాకు వ్లాగ్స్ కంపల్సరీ కదా అన్నట్టు పెట్టేస్తాను యూట్యూబ్లో. ఇందాక చెప్పాను కదా అండి, ఎవరి బర్త్డే అయితే వాళ్ళు క్లీన్ చేసుకోవాలని. మాకు ఒక ఓసిడి ప్రాబ్లం ఉంటుంది మా ఇంట్లో అందరికీ. ఏదన్నా ఫ్లోర్ మీద పడింది అంటే ఎంబడే క్లీన్ చేసేయాలి, లేకపోతే అక్కడ ఆ ప్లేస్లో నడవరు, మా పిల్లలు నడవరు, నేను నడవను, మా వారు నడవరు. ఇది ఒకటి ఉంటుంది అనమాట మాకు. అది మంచిదే అని నాకు అనిపిస్తుంది, మీకు ఓవర్గా అనిపించవచ్చు. ఇంకా నెక్స్ట్ అండి, దీని తర్వాత బర్త్డే సెలబ్రేషన్స్ ఏం చేశాను, ఎలా చేశాను, నాది నేనే అప్రిషియేట్ చేసుకుంటున్నాను అనమాట ఇక్కడ కూర్చొని. ఇంకా దాని తర్వాత 12 ఎప్పుడు అంటే మేము ఒకటి అనుకున్నాము, కరెక్ట్గా 12కి అంటే సెకండ్స్ ములతో సహా అన్నీ 12 మీదకి వచ్చిన తర్వాతనే మేము ఖచ్చితంగా తనకి విష్ చేయాలి అని ఫిక్స్ అయిపోయినాము. పాపం పిల్లలైతే టూ మచ్ అండి. పొద్దున లేపుదాం అనుకున్నాము, కాకపోతే లాస్ట్ ఇయరే చాలా ఫీల్ అయినరు, డాడీ కేక్ మేము కట్ చేయించలేదు అది ఇది అని చాలా ఫీల్ అయ్యారు. అందుకోసం ఏం చేసామంటే వాళ్ళ నిద్రలో ఉన్నా సరే లేపేసినాం అనమాట. లేపి కూర్చోబెట్టి బలవంతంగా పాపం బాధేసింది మాకైతే. ఇదండి కేక్, హ్యాపీ బర్త్డే హబ్బీ అని రాపిచ్చాను. కేక్ అయితే నాకు నచ్చిన ఫ్లేవర్, నాకు ఇది ఒక పిచ్చి. మా ఇంట్లో ఎవరి బర్త్డేలైనా, ఏ మ్యారేజ్ డేస్, బర్త్డేస్ ఏవైనా సరే నేనే సెలెక్ట్ చేసుకుంటాను కేక్. తిండిపోతా అనుకుంటారేమో, అనుకోకండి ప్లీజ్, ఎందుకంటే దాన్ని ఆస్వాదించలే. బ్రెడ్ కేక్ తీసుకొచ్చినాం అనుకోండి, నార్మల్ కేక్స్ అదంతా పూసుకుంటారు మన వాళ్ళు. న్యూ ఇయర్ అప్పుడు ఎట్లాగో అది ఎక్స్ట్రా తీసుకొస్తాము, కూల్ కేక్ తినడానికి తెచ్చుకుంటాము. మరి మిగతా సెలబ్రేషన్స్ అయినప్పుడు నార్మల్ కేక్ ఎందుకు తేవాలి, కూల్ కేక్ తెచ్చుకోవాలి. అది తిని కాసేపైనా ప్రశాంతంగా ఆస్వాదించుకుంటూ తినాలి, అది నా బాధ. నెక్స్ట్ చూడండి, ఇందాక చెప్పాను కదా వాల్ క్లాక్ పైన అవి ఎలా సెకండ్స్ ముళ్ళు కూడా 12 పైనకి రావాలి, గంటల ముళ్ళు, నిమిషాల ముళ్ళు, సెకండ్ల ముళ్ళు ఇట్లా అనుకుని కౌంట్ చేస్తున్నాను అనమాట. కానీ ఇంకా చాలా టైం ఉంది, మనకు కొంచెం ఆతృత ఎక్కువ అనమాట. అప్పటికి అరుస్తూనే ఉన్నారు వాళ్ళు, టైం కాలేదు కాలేదు కాలేదు, ఆగు ఆగు అని. ఎందుకంటే ఆల్రెడీ స్నో చేసి మొత్తం సర్ప్రైజ్ చేసేసినాం డోర్ దగ్గర నుంచి. అది ఆల్రెడీ 11:45కి అయింది. ఎందుకంటే 12కి విష్ చేయాలి, మిగతా టైం అంతా సర్ప్రైజింగ్గా ఉండాలని. సో ఇంకేంటి, వాచ్ని ఎంతసేపు అంటే ఒక్క సెకండ్లో కంప్లీట్ అయిపోతుందేమో అనుకొని వాచ్ దగ్గర నిలబడితే దాదాపు మీరు చూస్తున్నారు కదా, చాలాసేపు వాచ్ దగ్గరే ఉండాల్సి వచ్చింది. అదన్నమాట మన నాలెడ్జ్. ఇంకా నేను ఎందుకు ఇంత దగ్గర నుంచి చూపిస్తున్నాను వాచ్ని అంటే, అరిచి దిగాను అనమాట నేను. 1 2 3 కౌంట్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా అరుస్తూ చెప్పాలి అందరం ఒకేసారి అన్నట్టుగా చెప్పాము విషెస్ కూడా. చూసారా, హ్యాపీ బర్త్డే. వాళ్ళ వాయిసే పెడదాం అనుకున్నాను, నాయిస్ ఎక్కువ వస్తుందేమో అనేసి పెట్టలేదు. Happy birthday. చాలా డల్ నా పెద్ద బాబుది, అందుకే మా తమ్ముడు వాడి క్లాప్స్ వీడు కొడుతున్నాడు. చాలా డల్ అయిపోయి నిద్ర అసలు మొత్తం నిద్ర నిద్ర ఉన్నాడు వాడు. ఎగ్జామ్స్ టైం కదా అండి ఇది, చదువుకున్నారు చాలా లేట్గా, పడుకోవడం కూడా చాలా లేట్ అయిపోయింది. సో హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అండి అని చెప్పేసి అరుస్తున్నాను గట్టిగా. ఒక్కొక్కసారి ఇంకా ఆపలేమండి హ్యాపీనెస్ని, ఇంకొక్కొక్కసారి డల్ అయిపోతాము. ఏంటో కదా మనుషులు అంటే అంతే. ఇంకా ఇది మా ఇంట్లో చేసిందే బర్త్డే పార్టీ, బయటికి ఏం వెళ్ళలేదు ఈసారి. తమ్ముడు చెప్పాడు, ప్రతిసారి శ్రావణం కంటే ముందు వస్తుంది అన్నమాట బర్త్డే, అందుకోసమని కొంచెం చాలా ఎంజాయ్ చేస్తుంటారు వాళ్ళు, బయటికి వెళ్ళడం కానీ పార్టీస్ చేసుకోవడం అట్లా ఉంటుండే. శ్రావణం వచ్చేట్లు ఏమైందంటే ఇంట్లోనే చేయాల్సి వచ్చింది బర్త్డే. పాపం ఒకటే రూమ్లో బంధించినట్టు అయిపోయినట్టున్నది మా ఆయనకైతే. ఇంకా దాని తర్వాత యాజ్ యూజువల్ రొటీన్ అనమాట, కేక్ కటింగ్స్ అంతా కూడా. ఇంకా మా చిన్న బాబు నిద్రమత్తు వదిలిపోయింది, ఇంకా కేక్ కట్ చేస్తున్నాడు వాడే. ఫ్రెండ్స్ మీకు నచ్చుతుందా, సోదిలాగా అనిపిస్తుందా? కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి, కామెంట్ చేయండి. మీ వ్యూస్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్ అండి. నేను స్పెషల్గా నాకు దగ్గర వాళ్ళకైతే షేర్ చేయగలుగుతున్నాను. మీరు వ్యూస్ పెంచి నాకు సపోర్ట్ చేస్తే నా ఛానల్ కొంచెం గ్రో అవుతుంది. హెల్ప్ చేయండి. అలాగే నచ్చుతుంది మీకు కంపల్సరీ, ఎందుకంటే నేను డైలీ జరిగేవే పెడుతున్నాను. ఇంకొక విషయం చెప్దాం అనుకున్నా, మర్చిపోయాను. మేము నన్ను చాలామంది పార్లర్కి వచ్చినా సరే నియర్ ఫ్రెండ్స్ వాట్సాప్లో ఇట్లా అడుగుతుంటారు, హోమ్ టూర్ చేయొచ్చు కదా, హోమ్ టూర్ చేయొచ్చు కదా. నేను యూట్యూబ్లో కూడా చాలామంది వీడియోసే చూస్తాను హోమ్ టూర్. కాకపోతే హోమ్ టూర్ చేయాలంటే ఎంతెంత పెద్ద పెద్ద ఇల్లులు ఉంటాయి, ఆ చెప్పడానికి ఐటమ్స్ 1 hour 1.5 hour video అవుతుంది. కానీ నేను ఏం చూపించాలి అసలుకి నాకు అర్థం కాదు. హోమ్ టూర్ అంటే ఏముంటుంది, అందరి ఇళ్ళల్లో ఉండేవే కదా, అంతగా ఏముంటుంది. పైగా ఇది మాది ఓన్ హౌస్ కాదు, రెంటల్ హౌస్. ఇంట్రెస్ట్గా చూపిద్దామన్నా మేము ఇలా కట్టించుకున్నాం ఇలా కట్టించుకున్నాం అని చెప్పడానికి కూడా లేదు. మరి ఏం చూపిస్తాం, ఏం చూపించాలనో మీరు చెప్పండి. ఒకరైతే గోల్డ్ అన్నారు, ఇంకొకరేమో శారీస్, మీరు ఫ్రైడే ఫ్రైడే వేసే అవుట్ఫిట్ చాలా బాగుంటుంది మేడం, మాకు అది అవుట్ఫిట్ పెట్టండి అంటే నేనేమనుకున్నా అంటే అవుట్ఫిట్ అంటే అవుట్ఫిట్ వీడియో పెట్టాలి కావచ్చు అనుకొని ఆ వేసుకునే శారీస్వే పెట్టాను. కాకపోతే అలా అడగట్లేదు వాళ్ళు, నా బీరువాలో ఎన్ని శారీస్ ఉన్నాయి మీకు డైలీ వేర్వి పట్టు శారీస్ అన్నీ చూపించండి అని చెప్పారు. కంపల్సరీ ట్రై చేస్తాను. దాని తర్వాత గోల్డ్ వీడియో కూడా చేస్తే, నాకు పెద్దగా గోల్డ్ అయితే ఏం లేదండి, సో చేస్తాను, ఉన్నదైతే చేస్తాను. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా ఫస్ట్ స్టార్టింగ్లోనే గోల్డ్ అది చైన్ ఇచ్చానని, అదే అనమాట ఇది. నాకు బ్లాక్ బీడ్స్ ఉందండి, బ్లాక్ బీడ్స్ ఉన్నా సరే ఈయన పాత చైన్ నేను మెల్లో వేసేసుకొని నేను కొత్త చైన్ వేసాను అనమాట. ఇప్పుడు నా మెల్లో ఉంది చూడండి షార్ట్ చైన్, అది వచ్చేసి ఈయనది పాతది, అంటే మొన్న మ్యారేజ్ డేకి ఇచ్చిన కదా లాస్ట్ మంత్, సారీ జూన్లో అదనమాట. అది నేను వేసేసుకొని ఈ చైన్ తనకిచ్చాను. ఎందుకంటే నా మెల్లో ఉన్న చైన్ ఈయన మెల్లో ఉన్నప్పుడు అది పెద్దగా ఆనలేదు అతనికి. ఇంకా మనం కొంచెం పర్సనాలిటీ ఉన్నారు కదా, నాకంటే కొంచెం ఎక్కువే, దానివల్ల చైన్ పెద్దగా కనిపించలేదు. అందుకోసమని కొంచెం హెవీగా ఉండాలనేసి ఇది తీసుకున్నాం అనమాట. ఇదేమంటారంటే బాహుబలి డిజైన్ అంట ఇది. నా గోల్డ్ వ్లాగ్ చేయమన్నారు కదా, ఆ టైంలో మేబీ తను అవైలబుల్గా ఉంటే కనుక ఖచ్చితంగా ఫోటో అన్న తీసి పెడతా, అప్పుడు క్లియర్గా చూద్దరు కానీ డిజైను. మళ్ళీ నెక్స్ట్ ఇంకా సాయంత్రం కల్లా ఇది వచ్చేసిందండి. ఏంటనుకుంటున్నారా? ఫోన్. ఇది పోకో అండి. నా స్టూడెంట్ తీసుకుందంట. మీకు తెలుసు నా స్టూడెంట్ నా వ్లాగ్స్లో అక్కడిక్కడ కనిపిస్తుంటుంది. తను తీసుకుంది, చెప్పింది ఎంత అయిందమ్మా అంటే 10,000 అక్క అని చెప్పింది. మా వారిది రెడ్మీ మొబైల్, 5Gలే అన్నీ. కాకపోతే ఏంటంటే తిను రఫ్ అండ్ టఫ్ వాడుతుంటాడు, అందుకోసమని ఇది ఎక్స్ట్రా ఫోన్ అనమాట. ఇది ఆఫర్లో వచ్చిందండి, చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది. వింటే సీరియస్లీ షాక్ అవుతారు. వన్ డే ఆఫర్స్ అని పెడుతుంటారు కదా, వెనస్డే ఆర్ థర్స్డే ఆ టైంలో తీసుకున్నదనమాట. కరెక్ట్ బర్త్డే రోజుకైతే వచ్చేసింది. చైన్ ఇచ్చిన తర్వాత ఇంత కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చిన ఫోన్ ఇది.
అయినా చాలా చాలా హ్యాపీ అండి. ఇది దానికోసం వచ్చిన పౌచ్, కేబుల్ అన్నీ పర్లేదండి, బాగుంది. చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. అతను వాడే ఫోను 35 ప్లస్ ఉంది, కానీ ఇది అందులో హాఫ్ కూడా కాదు. కానీ చాలా కెమెరా క్వాలిటీ అయితే మామూలుగా లేదు, చాలా నచ్చింది. తక్కువ అమౌంట్ ఉన్న ఫోన్లలో ఈ రేంజ్ క్వాలిటీ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. మనం ఏమంటామంటే నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువగా ఆలోచించేది ఏంటంటే హై క్లాసు అంటే హై క్లాస్ హై రేంజ్లో రేట్స్ ఉన్న వాటిలలోనే ఎక్కువ క్వాలిటీ అంతా ఉంటుందేమో అని. కానీ మనం ఈ ఫోన్ క్వాలిటీ చూస్తే మాత్రం పిచ్చి పిచ్చిగా నచ్చిందండి. దాన్ని క్లియర్గా బాక్స్ కూడా చూపిస్తున్నాం, మీకు యూజ్ అవుతుందని చూడండి. You will try. Poco X6 Neo అంట. ఇంకా క్లియర్గా కనిపిస్తుంది మీకు. ఎప్పుడన్నా వీడియో మీకు కావాలి అనుకున్న వాళ్ళు కింద బాక్స్లో మెన్షన్ చేయండి. అది ఎలా ఆర్డర్ చేయాలి ఏంటనేది కూడా కావాలంటే ఒక వీడియో పెట్టేస్తా. చాలా బాగుంది, కెమెరా క్వాలిటీ మామూలుగా లేదు, పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, ప్రాబ్లం అయితే లేదు, చాలా బాగుంది. మళ్ళీ పీచ్ పింక్లో వచ్చింది పైన, చూసారు కదా ఇందాక పౌచ్ పెట్టకంటే ముందు, చాలా బాగా అనిపించింది. సీరియస్లీ బాగుందండి, బాగా నచ్చింది. నేను మీకు యాక్చువల్గా బర్త్డే రోజు మార్నింగ్ పెట్టాల్సిన వ్లాగ్లో, ఈ వ్లాగ్లో స్పెషల్గా నేను టెంపుల్ యాడ్ చేద్దాం అనుకున్నా. మేము టెంపుల్కి వెళ్ళింది, అది ఫైనల్గా వస్తుంది. ఇదేమో నా బాబు ఎడిటింగ్ చేసి ఇచ్చాడు మా వారి సెల్లులో. ఇంకొక సెల్ ఉందని చెప్పాను కదా, దాంతో తీసాడనమాట. ఇంట్లో అనమాట, దేవుడి రూమ్లో ఉండే శివుడు పూజ చేసినప్పుడు తీశాడు. అది ఇందులో యాడ్ చేశాను. ఎందుకు యాడ్ చేశానో కూడా చెప్తా. నేను చెప్పాను కదా మా తమ్ముడికి మేము ఇచ్చాం గిఫ్ట్ అని, అందులో ఉన్న శివుడు ఇది సేమ్ అనమాట. ఆ ధూప్ స్టిక్స్ కూడా సేమ్, స్మెల్ రాదు, ఇట్లా యాష్ వస్తూ ఉంటుంది. చాలా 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 బాగుంది. స్మోక్ యాష్ ఇదంతా వస్తుంటుంది తప్ప స్మెల్ మాత్రం అస్సలు రాదండి. నిజంగా డిస్టర్బెన్స్ ఉండదు. అంటే కొంతమందికి పొగ స్మెల్ పడదు కదా, ఇదైతే చాలా బాగుంది. పర్చేస్ చేయాలనుకుంటే అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఉన్నాయి, ట్రై చేయండి, దొరుకుతుంది. మేమైతే మేబీ అమెజాన్లో తీసుకొని ఉంటాం. ఇది చాలా చాలా బాగుందండి శివయ్య, అందుకే పెట్టాను. నచ్చింది కదా మీకు, నచ్చితే కొనుక్కోండి, కామెంట్లో అడగండి, పెడతాను ఎక్కడ తీసుకున్నా. ఏమనుకోకండి, వాయిస్ అయితే ఫుల్ డిస్టర్బెన్స్ ఉంది నాకు కొంచెం, ఏమంటారు కపాలం కోల్డ్ అంటారు కదా, అట్లా అయింది నాకు. నెక్స్ట్ మేము బర్త్డేకి వెళ్ళినామండి. ఎక్కడ అంటే మా నియర్ టెంపులే, అక్కడికి వెళ్ళినాము. యాక్చువల్గా దాన్ని ముందు యాడ్ చేయాల్సింది.
ఇక్కడ ఒక చిన్న ఫన్నీ ఏంటంటే హ్యాపీ బర్త్డే హబ్బీ అని రాపిచ్చాం కదా, అది నువ్వే తినాలనేసి పెట్టేశాను అనమాట. ఇంకా కంప్లీట్ అయిపోయింది బర్త్డే పార్టీ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకేంటి నెక్స్ట్ టెంపుల్కి వెళ్ళినామండి. టెంపుల్ అయితే మాకు నా పార్లర్కి దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళాము. అది కూడా మీరు చూడండి ఎంత బాగుంటుందని. ఇదన్నమాట టెంపుల్ అండి, ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. మాకు నియర్ ప్లేస్ అన్నమాట. చాలా బాగుంటుంది. ఇందులోనే రూమ్ ఉంది కదా, ఇందులో కొబ్బరికాయలు అన్నీ ఇంకా మనం బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. అంటే ప్రతి టెంపుల్ దగ్గర ఉంటుంది. కాకపోతే ఏమంటే కొన్ని ప్లేసెస్లో బయట పెడతారు, కొన్ని ప్లేసెస్లో లోపలే ఉంటుంది. ఇక్కడైతే లోపలే ఉంది. నెక్స్ట్ మీకు ఒక చూసారా, మీకు ఒక అన్నది అందుకే ఇది చూపిద్దామని. మంకీ చూడండి ఎంత ప్రశాంతంగా కూర్చొని కొబ్బరి చిప్ప తినేస్తుంది, కొబ్బరి కుడక సారీ. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తా. ఎక్కడన్నా మీరు ఇది చూసారా? ఏంటంటే టెంపుల్ లోపల ఏముందో చూడండి. నేనైతే ఫస్ట్ టైమే చూస్తున్నా. ఈ టెంపుల్కి బయట నుంచి చూడడము, బండి హారన్ కొట్టి దండం పెట్టుకొని వెళ్ళిపోవడం ఇదే అండి, ఎప్పుడైతే రాలేదు. కానీ మా వారు బిఫోర్ మ్యారేజ్ 10th నుంచి హనుమాన్ మాల వేసుకున్నారు. ఆయన మా చిన్న బాబు పుట్టేంత వరకు వేసుకున్నారు. ప్రతి ఇయర్ ఇక్కడ వచ్చి భజన చేస్తుండేనంట అండి. ఇంకా మనకు అంత తెలీదు. చూడండి ఇక్కడ క్యామెల్ ఉంది, ఒంటె. ఏ టెంపుల్లో చూడలేదండి నేను ఒంటె, దేనికి ప్రతిదో కూడా తెలియదు నాకు. కానీ దీనికైతే పూజలు కూడా చేశారు. గంట ఉంది కొట్టడానికి, ఇట్లా మెల్లో అంటే ముట్టుకోవడానికి. అసలు ఎందుకు ఉందో తెలీదు, స్టోరీ ఏం తెలీదు, అడగడానికి కూడా ఎవ్వరూ లేరు. పూజారి గారు లోపల ఉన్నారు. కాకపోతే బండి పూజలు వచ్చినాయి మేము వెళ్ళిన రోజు చాలా. అందుకోసమని ఎవరిని అంటే విడమర్చి అడగనీకి లేదు ఛాన్స్. ఎప్పుడో ఏదో ఒక టైంలో వాళ్ళు ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్ళాలి, దీని స్టోరీ ఏంటో అడగాలని ఉంది నాకు. I will try. ఇంకా నెక్స్ట్ లోపలికి వెళ్ళిపోతున్నాము. వీడియోలు తీయద్దు, ఫోటోలు తీయద్దు ఇవన్నీ అంటూనే ఉంటారు. మనం చేసేది చేస్తూనే ఉంటాం. ఎందుకంటే మనకు కూడా ఒకటి అనిపిస్తుంది కదా, దేవుడిని మన ఫోన్లో కూడా పెట్టేసేయాలి, మనం కూడా చూసుకోవాలి అని. అలాంటి చిన్న తాపత్రయమైన అది కూడా ఉండిపోతుంది కదా అన్నట్టుగా తీశాను. చాలా అంటే చాలా బాగున్నాడు, నిండుగా. ఎంత బాగున్నాడు అంటే తమలపాకులతో దండ వేశారు. దాదాపు జిల్లెడు పూలు, తమలపాకులు, చక్రం పూలు ఇవి ఎక్కువ ఉంటాయి కదా హనుమాన్ దగ్గర. చాలా బాగా అనిపించిందండి, చాలా అంటే చాలా బాగా అనిపించింది. పూజ కూడా ప్రశాంతంగా జరిగింది, అర్చన చేయించాము.
హ్యాపీనెస్ అంటే హ్యాపీనెస్సే అండి. ఎందుకంటే జనాలు ఎక్కువ లేరు, మేము లేటుగా వచ్చినాము. లేటుగా వెళ్ళేసరికి మేము వెళ్ళేసరికి ఉంటుందో ఉండదో అని నా భయం. అయినా సరే ప్రశాంతంగా ఉంది. ఎక్కువ జనాలు లేకపోవడం వల్ల మాకు పూజ అర్చన అంతా కూడా చాలా అంటే టైం తీసుకొని చేసి ఇచ్చారనమాట. నిదానంగా, హడావుడి లేకుండా కొబ్బరికాయ కానీ ప్రతిదీ, ఇంకా తీర్థప్రసాదాలు ఇచ్చారు, బొట్టు పెట్టారు, అంతా బాగుందండి. అసలు ఏ హడావుడి లేదు. వెనకాల ఉన్నారు పదండి పదండి అన్న గోల లేదు. మీరు లోపల టెంపుల్లో దేవుణ్ణి మొత్తం చూడండి, అన్ని విగ్రహాల కింద కూడా చూడండి, వినాయకుడు, శివుడు, అమ్మవారు పక్కన అన్నీ చూడండి, నంది అన్నీ ఉన్నాయి. కాకపోతే దగ్గర నుంచిగా తీయలేదు, కొంచెం దూరం ఉండి తీశాను. దర్శనం చేసుకోండి మీరు కూడా. నేనైతే అంటే నేను ఎందుకు చేసుకోమంటానంటే ఎవరైనా యూట్యూబ్ ఛానల్లో ఏమన్నా అప్లోడ్ చేస్తే దేవుళ్ళవి నాకు కొంచెం ఇట్లా టచ్ చేసి దండం పెట్టుకోవడం అలవాటు అయిపోయింది. సో మీరు కూడా చేస్తారేమో అని పెట్టాము. మన ఇష్టం అండి. ఇక్కడ కాయిన్స్ డబ్బులు ఉన్నాయి కదా, అది మన ఇష్టము, వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు. దక్షిణలాగా హారతి, తులసి దళం, వాటర్ ప్రసాదము, ఇంకా కానుకలు వేయచ్చు. చాలా బాగుంటుందండి మొత్తం కూడా. హనుమాన్ చాలీసా అండి ఇది, అందుకే స్పెషల్గా తీశాను వీడియో. ఇంకా ఒక 2-3 ప్లేసెస్లో కూడా టైపింగ్ చేయించారు, అంటే ఇది రాయించారు హనుమాన్ చాలీసా. 2 ప్లేసెస్ ఇది ఎంట్రీ ప్లేస్లో, ఇంకా వేరే ప్లేస్లో కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. మొత్తానికైతే మా ఆయన పేరు మీద అర్చన జరుగుతుంది సకుటుంబ సమేతంగా. నేనైతే దాదాపు ఎక్కడ కనిపించట్లేదు కదా వీడియో, నేనే తీసుకుంటాను కాబట్టి దాదాపుగా ఎక్కువ కనిపించాను. ఫైనల్గా నన్ను తీయడానికి కూడా మా వారు వావ్ అనిపించారు. ఒకసారి దండం పెట్టుకుంటున్న టైంలో తీశాడు, పర్వాలేదు, కొంచెమన్నా కనిపించిన అనమాట. ఏ టెంపుల్కి వెళ్ళినా గంటనైతే సరిగ్గా అందదండి నాకు, అంటే మన హైట్ ప్రాబ్లం అలాంటిది. కొబ్బరికాయ కొట్టడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ప్రసాదం తీసేసుకొని వెళ్ళిపోవడమే. చూసారా, గంట మనం గట్టిగా చేతి బాగా పైకి ఎత్తితే తప్ప అందదు. అయినా మనము హస్బెండ్ షోల్డర్ మీద చేసి మామ అనుకుంటే సరిపోతుంది, పంతులు గారు చెప్తారు కదా. పూజ కంప్లీట్ అయిపోయింది. బర్త్డేకి ఓ హాఫ్ అన్ అవర్ వ్లాగ్ అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి, అంత హడావుడిగా అయిపోయింది కాబట్టి. అనాథ శరణాలయంకి కానీ, మంకీస్కి బనానాస్ వేయడానికి కానీ ఎక్కడికి వెళ్ళలేదండి ఈసారి. శ్రావణం అయిపోయింది, అసలు ఎక్కడికి వెళ్ళాలి అన్న టైం లేదు. పొద్దున్న లేస్తే క్లీనింగ్స్, పూజలు ఇవే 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 సరిపోతుంది కాబట్టి ఏం చేయలేకపోయినా. ఫస్ట్ టైం ఇతని బర్త్డే ఇలా సింపుల్గా జరిగిపోవడము. నా వంతుకి నేనైతే చేశానండి, నా తప్పేం లేదు.
మొత్తానికైతే బర్త్డే అయితే ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ నేనేం చెప్దాం అనుకుంటున్నా అంటే, ఈ వ్లాగ్ మొత్తంలో నేను రిక్వెస్టెడ్గా అడిగేది ఒకటే, ఏంటంటే మీరందరూ మా హస్బెండ్ని దీవించండి, ఆశీర్వదించండి, బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా ఇవ్వండి ప్లీజ్. ఎందుకంటే మీ బ్లెస్సింగ్స్ ఎంతమంది విష్ చేస్తే అన్ని బ్లెస్సింగ్స్ మా ఆయనకు దొరికినట్టే కదా. అన్ని సంవత్సరాలు ఒక 100 మంది విష్ చేస్తే 100 సంవత్సరాలు బ్రతుకుతాడా అనుకోకూడదు. మీరు ఎంతమంది విష్ చేస్తే అన్ని నిమిషాల ఆయుష్ మా ఆయనకు పెరిగినట్టే. నెక్స్ట్ ఇంకా టెంపుల్ నుంచి బయటికి వెంటనే వెళ్ళకూడదు కదా అని కాసేపు కూర్చున్నాము. కూర్చున్నంతసేపు ఎందుకు ఎక్కువసేపు, కాసేపే కూర్చోలేదు మేము, చాలాసేపు కూర్చున్నాము. ఎందుకు చాలాసేపు కూర్చున్నామంటే మా ఆయనను అబ్జర్వ్ చేయండి, హనుమాన్ చాలీసా చదువుతున్నాడు. గోడ పైన ప్రింట్ చేపించారనమాట. నేను ఇందాక చెప్పాను కదా 3-4 ప్లేసెస్లో ప్రింట్ చేపించారని, ఇంకొక ప్లేస్లో కూడా చేపించారు, చూపిస్తాను చూడండి. ఇదన్నమాట ఎదురుగ్గా హనుమాన్ చాలీసా రాసుంది. సో అందుకోసం ఆయన ఇంట్రెస్ట్గా చదువుతున్నారు. కంప్లీట్ అయిపోయిన తర్వాతనే వెళ్దామని చెప్పారు. అందుకోసం అని కంప్లీట్ అయ్యేంత వరకు కూడా వెయిట్ చేసి కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు నేను నా పార్లర్కి వెళ్ళిపోయాను, మా వారు తన వర్క్కి వెళ్ళిపోయారు. ఇలా మొత్తానికైతే ఇట్లా జరుపుకున్నామండి మా బర్త్డే. ఇది అవుట్ సైడ్ ఇంకా వెళ్ళిపోయే టైం వచ్చేసింది. సో మీరేమనుకుంటున్నారు, ఎట్లా అనిపించింది నా ఈ బర్త్డే వ్లాగ్? మా ఆయనకు అందరు మీరు బ్లెస్ చేయండి. ఇంకొక విషయం చెప్తాను, ఏం లేదండి, సబ్స్క్రైబ్ ఎవరన్నా చేసుకోలేదా? చేసుకోండి ప్లీజ్, వ్యూ చేయండి ప్లీజ్. హనుమాన్ చాలీసా చూడండి, స్క్రీన్ షాట్ చేసుకోండి ఎవరికన్నా తెలియని వాళ్ళు ఉంటే. బాయ్. మరి నచ్చిందా వ్లాగ్ అయితే లైక్ చేయండి.